ఫ్యాన్ అనే పదం వచ్చింది, అభిమానులు వేరు, ఫ్యాన్స్ అనే దాంట్లో ఫెనటిక్స్ ఆ పదం నుంచి వచ్చింది. ఫ్యాన్స్, ఫెనటిక్స్ అంటే మూర్ఖులు. వాళ్ళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానులు లేరు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఉన్నారు. రామారావు గారి ఫ్యాన్స్ తోటి, కృష్ణ గారి ఫ్యాన్స్ తోటి, వాళ్ళందరితో ఫ్యాన్స్ తోటి ఇంటరాక్ట్ అయినా ఫస్ట్ టైము ఈ ఫ్యాన్స్లో ఇంతటి మూర్ఖత్వము, ఇంత అనైతికమైన భాష వాడటం అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లోనే చూసి. ఇంత అల్లరి చిల్లరి అలగా జనం ఫ్యాన్స్ అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్.
దాకా ఆగాలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలిచ్చిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి? అర్థమైందిగా? రా.
కళ్యాణ్ ఏట్రా ఏంటో తెలుసా? బాట వాళ్ళు చెప్పట చాలా స్ట్రాంగ్ కొట్టానంటే.
ఈ నా కొడుకు అప్పుడే తప్పించుకున్నాడు. ఏమి సో బట్ట కాల్చి మిందయ్యడం అంటే ఇదే. ఒరే పవన్ కళ్యాణ్, నీకు తెలుసో లేదో కానీ నాకు తెలుసు.
త్రిపురనేని చిట్టిబాబు గారికి ఈ జగన్ సైకో ఫ్యాన్స్ కనబట్టలేదా? వచ్చేసి ఎప్పుడు చూసినా మెగా కుటుంబం మీద పడి ఏడుస్తూ ఉంటాడు. మరి వీళ్ళ ఇంట్లో వీళ్ళ ఫ్యామిలీ కానీ, ఇతని భార్య కానీ, పిల్లలు కానీ చెప్పరో మరి ఎందుకో ఏందో. ఎందుకు సార్ మన కక్కుర్తి డబ్బులు ఎందుకు, మనం ఈ అబండాలు వేయడం ఎందుకు, ఇలా మనం వాళ్ళ మీద పడి ఏడవడం ఎందుకు అని చెప్పి ఇతని ఫ్యామిలీ కూడా చెప్పదేమో. ఎప్పుడు చూసినా అబద్ధాలు తీసుకొచ్చేసి మెగా కుటుంబం మీద పెట్టి ఎప్పుడూ దూషిస్తూనే ఉంటాడు. ఎందుకనే మరి అర్థం కాదు. ఆడ కక్కిన కూడికి ఆశపడి వాళ్ళు వేసే చిల్లర మెతుకులకి ఆశపడి అక్కడికి పోయేసి ఆ సాక్షి ఛానల్లో కూర్చొని మరి ఈడి వెంకటరెడ్డి గారికి, ఈ వెంకటరెడ్డి గారికి వీళ్ళు కనపడరేమో మరి ఈ సైకో పిచ్చి జగన్ ఫ్యాన్స్. ఈ రకంగా పవన్ కళ్యాణ్ మీద, మెగా కుటుంబం మీద ఈ త్రిపురనేని శెట్టి అనేవాడు ఎప్పుడు చూసినా వల్గర్గానే మాట్లాడుతూనే ఉంటాడు. వీడు అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటాడు, ఒక్కటి నిజం చెప్పడం. ఇప్పుడు ఇది అంతకుముందంటే సోషల్ మీడియా రాలా, నిజాలు అబద్ధాలు చెప్పినా కానీ నిజాలు అనుకొని ఎర్రి జనం నమ్మేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, మొత్తం ఆడ రికార్డెడ్ ఉంటుంది. ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నారు, ఎవరు కుట్రలు పన్నుతున్నారు, ఎవరు ఎవరి మీద దూషణలు చేస్తున్నారు, ఎవరు వల్గర్గా ఉన్నారు, ఎవరు సైకో ఫ్యాన్స్ అనేది మొత్తం తెలిసిపోతుంది. అక్కడ వీడియోలు కోటాను కోట్ల వీడియోలు ఉంటున్నాయి.